హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మన గ్రామాలలో ఎన్నో మొక్కలు మనకు కనిపిస్తూ ఉంటాయి. పూర్వము వాటిని అత్యవసర వైద్యానికి అంటే ఉపశమనం కోసం వాడుతారన్నమాట. అటువంటి మొక్కలలో ఒక మొక్కను నేను మీకు పరిచయం చేయబోతున్నాను. ఇది కేవలము తాత్కాలిక ఉపశమనం కోసం మాత్రమే. మన గ్రామాలు వైద్యానికి దూరంగా ఉన్నాయి కాబట్టి పూర్వము ఇటువంటి మొక్కలను ఉపయోగించి వైద్యానికి ఔషధంగా వాడేవారన్నమాట. అయితే ఇప్పుడైతే డాక్టర్ సలహాలు లేనిది ఇటువంటివి వాడకూడదనమాట. ఇక్కడ చూడండి, తీగలా పారి ఉన్న ఈ మొక్కను పల్లెటూర్లలో చూసే ఉంటారు. చెట్లమ్మటి, గెట్లమ్మటి, అలానే చెరువు గెట్లమ్మటి, ఇలా కంప చెట్ల మీద కూడా పెరిగి ఉంటాయన్నమాట. చూడండి, తీగలు తీగలుగా పారి అందమైన కాయలు, తీగలమ్మటి పారి ఉన్న ఒక అందమైన కాయలు అన్నమాట. ఈ కాయలు కూడా చూడండి ఎలా ఉన్నాయో. కాయ చుట్టూరా ఒక కవచము ముళ్ళ తొడుగులాగా దానికి రక్షణగా ఉందన్నమాట. కాయను చూడండి ఎలా ఉన్నాయో. కాయను లోపల చూస్తే పసుపు కలర్లో ఉంటాయి విత్తనము, లోపల నల్లగా, గుజ్జు మాత్రం తెల్లగా ఉంటుందన్నమాట. చూడండి, ఒక కాయను ఒలిచి నేను మీకు చూపిస్తాను. పైన తొడుగు ఊడిపోయింది అనమాట. ఎండిపోతే ఊరికిన ఊడిపోతుంది అనమాట. కాయ చూడు లోపల పసుపు కలర్లో ఉంది. ఇక లోపల రసం వచ్చేసి వైట్ కలర్లో, విత్తనము నల్ల కలర్లో అంటే నలుపు రంగులో ఉందన్నమాట. చూడండి, తింటే తీయగా ఉంటుంది. మన గ్రామాలలో పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అయితే ఈ రసం కూడా ఎక్కువగా అతిగా తినకూడదు. అతిగా తింటే విరేచనాలు అలానే వాంతులు అయ్యే అవకాశం ఎక్కువగా ఉందన్నమాట. మీరు కూడా మన గ్రామాలలో ఎక్కువగా ఇటువంటి చెట్లను చూసే ఉంటారు. అయితే పూర్వము వైద్యము మన గ్రామాలలో డాక్టర్లు లేరు కాబట్టి పూర్వము ఈ ఆకులని జ్వరం తగ్గించుకోవడానికి ఈ ఆకు పసురును వాడేవారంట. అలానే ఏదన్నా కీటకం పురుగులు కుట్టినప్పుడు వాపు వస్తుంది కదా, ఆ ఆపు ఆ వాపును తగ్గించుకోవడానికి కూడా ఈ ఆకు పసురును వాడేవారట. అయితే గ్రామాలలో చాలామంది చిన్నపిల్లలు వీటిని చాలా ఇష్టంగా తింటారనమాట. చూడండి, దీన్ని తెల్ల జుంకి లేదా దీన్ని వచ్చేసి గాజు తీగ అంటారు. కొన్ని ఏరియాలలో తెల్ల జుంకి అనే ఎక్కువగా వినబడుతుందన్నమాట. అయితే కొన్ని జాగ్రత్తలు పాటించాలి. ఈ కాయలు తినేవాళ్ళు గర్భిణీ స్త్రీలు కానీ పసిపిల్లలు కానీ వీటిని తినకూడదు. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.